మొన్న ఒకసారి పకోడీలు చేసినప్పుడు ఇంకా ఇది ఎక్కువ అవుతుందని అట్టే పెట్టా. 2 రోజుల నాడు ఫ్రిడ్జ్లో పెట్టి మూత పెట్టా అనమాట. సరే ఇవాళ తీసా, మధ్య మధ్య తీలా తీసి బయటికి వెళ్ళేది ఉంది, ఫ్రిడ్జ్ ఖాళీ చేసేద్దామని తీస్తుంటే మొలకలతో ఉంది. ఎలా వచ్చిందో, సగం ఉన్నా కానీ మొలకలు వస్తాయి కావును. ఇంకా రేపు మార్నింగ్ మొక్కల్లో పెట్టేద్దాం అనుకున్నా. ఇంకా అసలు వింత ఇంత తయారైనట్టుంది. ఫుల్ సగం కోసేసా. ఇప్పుడు ఇవన్నీ తర్వాత వచ్చినవి మొలకలు. ఎంత వేళ్ళు చూసారా, సగం కట్ చేసేసా. ఇవన్నీ కూడా తర్వాత వచ్చినాయి. కొంచెం ఉన్నవి వాటికి ఇంకొంచెం ఫ్రెష్గా వేడలాగా అట్లా అయిపోతారు.
Thank you for watching my channel. Keep watching. We'll meet again in the next video. Bye.